హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. శాండ్విచ్ని మనం బయట కొనుక్కొని తింటూ ఉంటాం కదండి. దానిలో అన్ని రకాల మయోనైస్లని చాలా రకాలన్నీ వేస్తూ ఉంటారు కదా. అలా కాకుండా సింపుల్గా ఇంట్లోనే ఇంట్లో ఉండే కూరగాయలతో నేను శాండ్విచ్ని తయారు చేసుకున్నానండి. దీనికోసం ఏమేమి తీసుకున్నానంటే కూరగాయ ముక్కలన్నీ తీసుకున్నాను. అలానే బ్రెడ్ అవి కూడా తీసుకున్నానండి. ఇప్పుడు ఫస్ట్ ఏం చేశానంటే ముందుగా బ్రెడ్ తీసుకొని, ఇది మామూలు బ్రెడ్డేనండి, మిల్క్ బ్రెడ్డే తీసుకున్నాను. శాండ్విచ్ బ్రెడ్ కూడా తీసుకోలేదు. దీనిలో బటర్, అమూల్ బటర్ ఉంటుంది కదా, దాన్ని కరగపెట్టేసి ఫస్ట్ ఒక లేయర్ లాగా ఈ బటర్ని వేస్తున్నాను. మొత్తం కరగపెట్టిన బటర్ అంతా ఒక రెండు రెండు క్యూబ్స్ అయితే సరిపోతుందండి దీనికి, శాండ్విచ్ మొత్తానికి. నాలుగు బ్రెడ్లకి సమానంగా ఈ బటర్ని పూసేసుకుంటున్నాను. ఇప్పుడు ఏం చేశానంటే దీనిలోకి నేను చిల్లీ సాస్ తీసుకున్నానండి, అంతేను. ఇంకా చిల్లీ సాస్ లేకపోతే కనుక మీరు ఏం చేస్తారంటే గ్రీన్ చట్నీ అని ఉంటుంది కదండి, పుదీనా కొత్తిమీర కలిపేసేసి దాంట్లో కొంచెం పచ్చిమిర్చి, అల్లం ముక్క, కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టేసుకొని ఆ పేస్ట్ని అప్లై చేసుకోండి. నా దగ్గర అది లేదు కాబట్టి నేను గ్రీన్ చిల్లీ సాస్ వేసుకున్నాను. అలానే కొంచెం టమాటా కెచప్ ఉంటుంది కదా, టమాటా కెచప్ని కూడా నాలుగు బ్రెడ్ల వైపుకి పూసేసుకుంటున్నానండి. మొత్తం అప్లై చేస్తున్నాను. ఇలా బ్రెడ్లన్నిటికీ సమానంగా ఈ కెచప్ అంతా కలిసేలాగా అప్లై చేసేసుకోవాలి. సింపుల్గా అండి, ఇంట్లో ఉండే కూరగాయలతో చేసేసుకోవచ్చు ఈ శాండ్విచ్ అనేది. చాలా హెల్తీకి కూడా మంచిదన్నమాట. ఇప్పుడు దీనిపైన నేనేం క్యా కీరా ముక్కలు పెట్టుకుంటున్నానండి. కీరా, క్యారెట్, టమాటా, క్యాప్సికమ్ తీసుకున్నాను. అలానే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొంచెం అల్లం తురుము తీసుకున్నానండి. ఈ మనం ఏవైతే కట్ చేసుకున్న ముక్కలు ఇవన్నీ సన్నగా స్లైసెస్లా కట్ చేసుకోవాలి. ఫస్ట్ క్యా కీరా ముక్కలు పెట్టుకున్నాను. ఆ తర్వాత క్యాప్సికమ్ ముక్కని పెట్టుకున్నానండి. ఇవి కూడా సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఆ తర్వాత దీనిపైన టమాటా స్లైసెస్ని కూడా పెట్టుకున్నానండి. టమాటాని కూడా సన్నగా స్లైసెస్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని దాన్ని కూడా పెట్టుకున్నా. ఇవన్నీ పచ్చి కూరగాయలేనండి, ఉడకబెట్టిన అవసరం లేదు, వేపాల్సిన అవసరం లేదండి, పచ్చిగానే వేసి పెట్టుకోవాలి. తర్వాత క్యారెట్ ముక్కలు కూడా పెట్టుకున్నాను. క్యారెట్ కూడా చిన్నగా రౌండ్గా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నానండి ఇట్లాగా. ఇది వెజ్ శాండ్విచ్. ఇలా క్యారెట్ కూడా పెట్టుకున్న తర్వాత దీనిపైన ఉల్లిపాయలు కూడా పెట్టుకుంటున్నానండి. ఉల్లిపాయలను కూడా రౌండ్గా కట్ చేసుకున్నాను, స్లైసెస్ లాగా కట్ చేసుకున్నాను. ఈ స్లైసెస్ని కూడా ఈ బ్రెడ్ పైన పెట్టేసుకుంటున్నాను ఒక్కొక్కటిగాను. ఎన్ని ఎన్ని వస్తే అన్ని బ్రెడ్ అన్ని ముక్కలుగా కట్ చేసుకోవచ్చండి. సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని పెట్టుకున్నాను ఉల్లిపాయ ముక్కల్ని కూడాను. ఆ తర్వాత పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి ఒక పచ్చిమిర్చి తీసుకొని వాటిని కూడా సన్నగా కట్ చేసుకొని వాటిని కూడా వేసేసుకుంటున్నాను.
ఇప్పుడు దీనిపైన నేను అల్లం తురుము ఉంటుంది కదండి, అల్లాన్ని కూడా తురిమేసేసుకుని ఆ తురుము కూడా వేసుకుంటున్నాను. అల్లం తినడం వల్ల మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉండవు కదండి, అందుకే అల్లం కూడా కొంచెం యాడ్ చేశాను దీనిలోకి. ఇప్పుడు దీనిపైన కొంచెం ఉప్పు కారం కూడా చల్లి ఉప్పు కారం కూడా చల్లుకున్నానండి. ఆ తర్వాత ఈ పన్నీర్ అనేది నేను ఇంట్లో తయారు చేసుకున్న పన్నీర్ అండి, ఇది హోమ్ మేడ్ పన్నీర్. ఈ పన్నీర్ని కూడా కొంచెం నలిపేసేసి పౌడర్ లాగా అలా వేసుకున్నాను. లేదు మనకి క్యూబ్స్లా కావాలన్నా అలా కూడా పెట్టుకోవచ్చండి. నేను ఇలా తురుములా వేసుకున్నాను. అలా వేసుకున్న తర్వాత పైన మిగతా రెండు బ్రెడ్స్ ఉన్నాయి కదండి, ఆ సాస్ అన్ను అది పూసినవి ఆ బ్రెడ్లు పైన పెట్టేసి ఒత్తేసుకోవాలి. అంతేనండి, శాండ్విచ్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు ఓవెన్ కూడా ఉండదు కదా ఇంట్లో చాలామంది ఇళ్ళల్లో, అందుకని చెప్పేసి నేను అట్ల పెనం పెట్టాను. దానిపైన బటర్ పూసేసుకుంటున్నానండి. బటర్ పూసుకొని ముందుగా రెడీ చేసుకునే శాండ్విచ్ ఉంది కదా, దాన్ని పెనం మీద పెట్టేసేసి స్లోగా మంట స్లోగా పెట్టుకొని కాల్చుకోవాలండి. ఎర్రగా కాల్చుకోవాలి, రెండు వైపులా కాల్చుకోవాలి. దానిపైన మళ్ళీ కొంచెం బటర్ అప్లై చేసుకుంటున్నాను బ్రెడ్ పైన. చూడండి ఎంతో చక్కగా సన్నగా కాల్చుకోవాలండి. కాల్చుకుంటే కనుక లోపలిది కూడా మొత్తం కాలుతుందనమాట, బ్రెడ్ క్రంచీగా కూడా వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని రెండో వైపున తిప్పుకోవాలండి, స్లోగా తిప్పుకోవాలి. లోపల వెజ్జెస్ అన్ని బయటకు వస్తాయి కదా, వచ్చినప్పుడు వాటిని ఏం చేయాలంటే మళ్ళీ లోపల పెట్టేసుకొని నీట్గా రెండు వైపులా కాల్చుకోవాలండి బటర్ వేసి. ఆ తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చూడండి ఎంత చక్కగా లోపల పెట్టిన వెజ్జెస్ అనమాట, ఇంట్లో తయారు చేసుకున్నవేనండి అన్నీను. ఇంకంతేనండి, సింపుల్గా దీన్ని సాస్తో, టమాటా సాస్తో తినచ్చు. లేదు మన ఇంట్లో కనుక మయోనీస్లు అలాంటివి ఉంటే కనుక వాటితో కూడా తినచ్చండి. మా ఇంట్లో అవేం లేవు, ఓన్లీ టమాటా సాస్తో మేము తిన్నాము. చాలా అంటే చాలా బాగా కుదిరిందండి శాండ్విచ్ అనేది. ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే తయారు చేసుకోవచ్చండి శాండ్విచ్ అనేది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి.